INQUILABTV prime time న్యూస్కి స్వాగతం. పెద్దపల్లి జిల్లా అంతర్గాం మండల కేంద్రంలో TUCI రాష్ట్ర మహాసభల వాల్ పోస్టర్లను ఆవిష్కరించిన సందర్భంగా TUCI పెద్దపల్లి జిల్లా ఉపాధ్యక్షుడు ఆడెపు శంకర్ హాజరై మాట్లాడుతూ మోడీ ప్రభుత్వం ఫాసిస్టు విధానాలు వేగంగా అమలు జరుగుతున్న సమయంలో మోడీ ప్రభుత్వం అనుసరిస్తున్న ప్రజా కార్మిక వ్యతిరేక విధానాలపై కార్మిక వర్గం మరింత ఐక్యంగా పోరాడాల్సిన సమయం ఆసన్నమైందని, తెలంగాణ రాష్ట్రంలో మన సంస్థ ప్రభుత్వ ప్రజా వ్యతిరేక విధానాలను నిరసిస్తూ అనేక ఉద్యమాలను నిర్మించిందని, గత అనేక దశాబ్దాలుగా IFTU పేరుతో పనిచేశామని, ఆ సంస్థలో వచ్చిన అంతర్గత సమస్యల మూలంగా దాని నుంచి విడిపోయి 14 రాష్ట్రాల్లో సంఘటిత, అసంఘటిత రంగాల్లో పనిచేస్తున్న TUCIలో 2024 అక్టోబర్ 20 తారీఖున హైదరాబాద్లో విలీన సభ నిర్వహించి విలీనమయ్యామన్నారు. తెలంగాణలో సింగరేణి, బీడీ, భవన నిర్మాణ, జీపీ, కేజీబీవీ, మున్సిపల్, హమాలి, రైస్ మిల్, auto and motor, godown, market, మధ్యాహ్న భోజన పథకం, షాప్స్, హోటల్స్, ఫ్యాక్టరీలలో పెయింటింగ్, మిషన్ భగీరథ, ఆశ, అంగన్వాడీ తదితర సంఘాలు కలిసున్నాయని, వారి హక్కుల కొరకు పోరాటాలు నిర్వహిస్తున్నామని, రెగ్యులర్ గా కార్మికులకు వేతన ఒప్పందాలు చేస్తున్నామని, గత దశాబ్ద కాలంగా ఉద్యమాన్ని నిర్మించుకుని సమీక్షించుకుని భవిష్యత్తు కార్యాచరణ రూపొందించడం కోసం TUCI మొదటి మహాసభను నిజామాబాద్లో నిర్వహిస్తున్నామని, కార్మిక వర్గం అధిక సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయగలరని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో TUCI జిల్లా ఉపాధ్యక్షుడు ఆడెపు శంకర్, పెండ్యాల రమేష్, కట్టా తేజేశ్వర్, రాజు, అంజన్న, జానీ, మల్లేష్, రాజేష్, వెంకటేష్, సంతు తదితరులు పాల్గొన్నారు.
వర్ధిల్లాలి. నిజామాబాద్లో జరిగేటువంటి ప్రథమ మహాసభను జయప్రదం చేయండి, జయప్రదం చేయండి. నిజామాబాద్లో జరిగే మహాసభను జయప్రదం చేయండి. కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, సంఘటిత అసంఘటిత కార్మికులందరూ కూడా నిజామాబాద్లో జరిగేటువంటి మహాసభను జయప్రదం చేయాలి. ఖచ్చితంగా మనం అందరం కూడా ఐక్యతగా ఉంటే తప్ప మన హక్కులను మనం కాపాడుకోలేము. మోడీ గవర్నమెంట్ ఇప్పటికే 12 గంటల పనిదినం అనేది నిర్మాణం చేస్తుంది. మన హక్కులను కాలరాయడానికి ప్రయత్నాలు జరుగుతున్నాయి. అందరూ కార్మికులు అందరూ కూడా ఈ సమయంలో ఐక్యత అయి పోరాడితే తప్ప మన హక్కులను మనం కాపాడుకునే పరిస్థితి లేదు. ఖచ్చితంగా మనం ఐక్యత కావాలి.
ఫస్ట్ పదమ మహాసభ నిజామాబాద్లో జరుగుతుంది. నిజామాబాద్లో జరిగే పదమ మహాసభకు అందరూ సంఘటిత అసంఘటిత కార్మికుల శ్రేణులందరూ కూడా అటెండ్ అయ్యి జయప్రదం చేసి అక్కడ మన నాయకులు కార్మికుల కోసం మాట్లాడే మాటలు కూడా మనం అందరం విని IT దృష్టిలో పెట్టుకొని నాయకత్వం ఎట్లా ఫాలో అయితే మనం అట్లా కూడా ఫాలో అయ్యి నాయకత్వం చెప్పినట్టుగా మనం వింటే మన హక్కులను మనం కాపాడుకున్నట్టు అవుతాం. అంతవరకు మన హక్కులు మనకు లేకుండా పోతున్నాయి. ఇప్పుడు వచ్చినటువంటి మోడీ గవర్నమెంట్ ఖచ్చితంగా మనలా బానిసలుగా పనిచేయించుకోవాలని ప్రయత్నాలు జరుగుతున్నాయి. దాన్ని దృష్టిలో పెట్టుకొని అందరూ కూడా అధిక సంఖ్యలో చేరాలని, అధిక సంఖ్యలో అందరూ కూడా రావాలని పిలుపునిస్తున్నాం. TUCI.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.